శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం శుక్రవారం. అలాగే ఈరోజు తిథి తదియ, నక్షత్రం వచ్చి అనురాధ నక్షత్రం. చంద్ర భగవానుడు ద్వితీయ రాశిలో సంచారం చేస్తూ ద్వితీయ రాశికి వెళ్ళారు. ధన కుటుంబ స్థానంలోకి అధికార స్థానము కుటుంబంలో చంద్రుడు వచ్చిన తర్వాత చాలా శక్తివంతమైన పనులు, మనకు జరగాల్సిన శుభ కార్యక్రమాలు, వివాహ జరగలేని వారికి వివాహ ప్రయత్నం విజయం కలిగిస్తుంది. కుటుంబంలో ధనం లేక ఇబ్బందులు పడుతున్న వారికి ధనం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. తదుపరి తులారాశి వారికి ఈరోజు శుక్ర భగవానుడు 6వ స్థానం నుంచి 7వ స్థానం, అంటే గురువు, సూర్య, శుక్రగ్రహం ఈ మూడు గ్రహాలు తృతీయ గ్రహం అయినది. శుక్రుడు చూపు తన రాశి పైన చూడడం వల్ల తెలియని ఉత్సాహం, తెలియని యొక్క అనుభవం, అలాగే కొత్త బట్టలు వేసుకోవాలని, మనసులో ఉన్న కోరికలను, దృఢంగా ఉన్న కోరికలను నెరవేర్చుకోవాలనే భావము, కుటుంబాన్ని ఒక మంచి వాతావరణానికి రావాలని, కొత్త ఇల్లు కొనుక్కోవాలని, వాహనం కొనుక్కోవాలని ఎక్కువ ఉత్సాహాన్ని ఏర్పరుస్తారు శుక్రుడు. తులారాశికి రాశ్యాధిపతి అయిన వ్యక్తి శుక్రుడు. అదే శుక్రుడు అక్కడ సూర్యుడితో గురువుతో కలిస్తే మనకు కొన్ని ఇబ్బందులు కలిగిన వ్యాధి గ్రహాధిపతి కూడా ఉన్నారు. అంటే ఒక పని చేయాలంటే ముందుకు వెళ్ళి దాన్ని రేపటికి వాయిదా వేసుకుంటూ ఎక్కువగా ఉత్సాహం లేని శరీరం, అలాగే కొన్ని పనుల్లో దూకుడు తత్వం లేని తత్వంలో ఉన్నారు. పంచమ రాశిలో ఉన్న కుజగ్రహాధిపతి వల్ల శనితో కలియడం వల్లనే అటువంటి శరీరం మనలో ఉత్సాహం తగ్గిపోవడం అనేది జరిగింది. అన్ని రాశుల కన్నా కూడా తులారాశి వారికి గ్రహాల్లోకే రాశ్యాధిపతి శుక్రుడు వల్ల అతి వేగవంతమైన వాళ్ళు. అలాగే ధనుసు రాశి కలిగిన వ్యక్తులు కూడా గురువు ఆధిపత్యం కలిగినందువల్ల చాలా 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 వేగంగా ఉంటారు. అలాగే తులారాశి వారికి వేగాన్ని తగ్గించిన వ్యక్తి కుజుడు, శని. కానీ కుజుడు నిన్న మారారు. ఈరోజు శుభగ్రహాధిపతి అయిన శుక్ర భగవానుడు 7వ రాశిలో రావడం శుభకరం. అందువల్ల ఇప్పుడు తెలివి రెట్టింపు సంఖ్యలో పనిచేస్తుంది. శ్రమ పడాలని ఎక్కువగా అంటే మీరు దానిపైన గుర్తుగా శ్రమించాలనే సంతోషకరంగా ముందుకెళ్ళగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కలిగించిన కొన్ని సమస్యలు కూడా పెద్ద మనుషుల ద్వారా పరిష్కారం మార్గం ఉంటుంది. అలాగే తులారాశి రాజకీయ నాయకులు కూడా చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. రాశ్యాధిపతికి ఏడో ఇంట్లో శుక్ర భగవానుడు స్థిరంగా ఉండగలిగినప్పుడు గురువు 1వ తారీఖు మారిన శుక్రబలం ద్వారా ఇతరుల మనుషుల్లో అంటే ప్రజల మనసుల్లో గొప్పగా వాళ్ళు ఆ చోటును పట్టుకునేదానికి కూడా అవకాశాలు కూడా ఉండడం వల్ల కొద్దిటికి మెరుగైన ఫలితం అనేది కనబడుతూ ఉంది. అలాగే ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క ఫలితాలు, గ్రహాల మార్పు మీకు వివరంగా వివరిస్తున్నాను. ఈరోజు శుక్ర భగవానుడి యొక్క ఫలితాలు మనకు శుభకరమైన విషయాలు వివరంగా వివరిస్తాను. మీరు వివాహం చేసుకోవడం తెలిసిన వారికి వివాహం కలుగుతుంది. ఎక్కువ రోజులుగా కుటుంబంలో ఆనందదాయకంగా లేకుండా మానసిక ఒత్తిడి పడుతున్న వారికి కూడా ఈ శుక్ర భగవానుడు వ్యాపారముల యందు లాభదాయకంగా ఉండగలడు. చేపట్టిన కార్యక్రమాలలో విజయం పొందగలుగుతారు. సంపద పరంగా రెట్టింపు సంఖ్యలో కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులకి శుభకరమైన వాళ్ళ విషయాల్లో విజయ శిఖరం కలుగుతుంది. IT రంగంలో ఉన్నవారు కూడా ప్రత్యేకించి ఈ శుక్ర భగవానుడు తోడవ్వడం వల్ల మంచి ఫలితాలను ఎదురు చూడొచ్చు. అలాగే బుధగ్రహాధిపతి ఆరో ఇంట్లో ఉంటే ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బందులు గురి చేయవచ్చును. మీరు అధిక వ్యయం మరియు సంపద నష్టం చూడవచ్చును. కంటి జబ్బులు, జ్వరము మరియు ఛాతికి సంబంధించిన అనారోగ్యం ఇబ్బందులు కలిగించవచ్చు. ఈ బుధగ్రహం షష్టమంలో అంటే 6వ స్థానంలో ఉండడం వల్ల ఇటువంటి ఇబ్బందులు మీకు కలుగుతుంది. అలాగే సూర్యగ్రహాధిపతి 7వ స్థానంలో ఉండడం వల్ల మీరు ధర్మబద్ధమైన పనులు చేయుటలో నిమగ్నగుదురు. మీ కాణమున ఎందు చేపట్టే ఎట్టి ప్రయాణముల ఎందును లాభదాయకంగా ఉండగలదు. జీవిత భాగస్వామి, పిల్లల నుండి మీకు మూలాధారణంగా ఆనందం లభించగలదు. మీ పై అధికారుల నుండి ప్రయోజనకరమైన లాభాలు పొందగలరు. ఎటు అయినను నిరాశలు ఎదురైనా ఇబ్బందులు కలిగించిన మీకు దాంట్లో ఎటువంటి సందేహం లేకుండా ధనదాయాలు తగ్గలేక పరిపూర్ణంగా మీకు సంపూర్ణ విజయ శిఖరం కలుగుతుంది. అలాగే చంద్ర భగవానుడుపై కొన్ని గ్రహాల శని చూపు ఉండడం వల్ల మీకు శత్రువులు, ప్రత్యర్థులు భయం ఉండగలుగుతుంది. అలాగే ఏదైనా అభిలాషించిన ప్రయాణం చేయవలసిన రావచ్చును. మీరు కొంత మొత్తం ధనం కూడా కోల్పోయే అవకాశం ఉంటుంది. అందువల్ల అలాగే కుజగ్రహాధిపతి 6వ స్థానంలో వెళ్ళినందువల్ల మీరు మంచి ధనాదాయం మరియు ఉద్యోగ పదోన్నతి పొందుతారు. మీ గౌరవం ప్రతిష్టలు పెరగగలవు. వ్యాపారం నుంచి లాభాలు ఇవ్వగలదు మరియు సుఖపడుటూ అవసరమైన వాహనములు, వస్త్రములు కొనుగోలు చేయుదురు. స్త్రీ పురుషులు స్నేహితులు సుఖం కలుగును.
ఇలాగా శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క ఫలితాలు సంపూర్ణంగా మీకు వివరించబడినది. తులారాశికి గ్రహాల మార్పు ద్వారానే అనేక విజయాలు కలుగుతుంది. ఈ తులారాశికి ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లోకి మీరు ప్రయత్నించాల్సిన శుభగ్రహమైన ఫలితాల్లో ఈరోజు దైవ ఆరాధనలో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన దేవాలయాలకు వెళ్ళి శుక్రుడు మార్పు కలిగినందువల్ల లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. అలాగే అమ్మవారి గుడికి వెళ్ళి దైవ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి సంతోషకరమైన శుభవార్తలు అందుతాయి. మీరు మీ కుటుంబ సభ్యులు ఈరోజు ఆనందదాయకంగా సంతోషంగా గడుపుతారు. మీ స్నేహితులకు సహాయపడి వాళ్ళకు ఉద్యోగ రీతిగా మంచి పదవిని అలంకరించే ఉద్యోగాలు తీసివ్వడానికి కూడా బాగా ఉన్నతంగా వెళ్ళిన స్థానంలో నుంచి సహాయం చేయగలుగుతారు. అలాగే కొన్ని ఆర్థికంగా డబ్బుల పరమైన ఇబ్బందుల్లో నుంచి బయటపడడానికి అవకాశాలున్నాయి. పాత బకాయిలు తీర్చేయగలుగుతారు. ఉద్యోగస్తులకు స్థిరమైన జీవితం, సుఖమైన కాలంలో ప్రవేశించారు. ఉద్యోగరీతిగా కాకుండా బయట మీ కుటుంబము ఇతరుల దగ్గర కూడా గౌరవింపబడుతురు. మీకు ఇంట బయట సంతోషకరంగా ఉండగలుగుతుంది. కొన్ని అనర్థాల ఇబ్బందులు కలిగించిన కొన్ని సంఘటనలను అత్యంత జాగ్రత్తగా పరిశీలన తీసుకుని జాగ్రత్త పడండి. విద్యార్థులకి అత్యంత శుభకరమైన రోజు, శుభ కాలంలో ప్రవేశం చేశారు. మీరు ప్రయత్నించే పనుల్లో విజయ అవకాశాలు ఎక్కువ కలుగును. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన రోజు. లక్ష్మీదేవి శుక్రవారం ఇంటిల్లపాది శుభ్రతతో ఈరోజు దైవ ఆరాధన పూజలు చేయగలిగిన వారికి శుక్రుడు గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. కలతలు భార్యాభర్తల్లో ఇబ్బందులు పడిన వారికి ఈ రావుకాలంలో దీపం పెట్టుకొని అమ్మవారి ఆశీస్సులు పొందిన వారి కుటుంబాలలో ఇబ్బందులు కలిగించిన సంఘటనలు తొలగిపోతాయి. ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడతారు. ఈరోజు స్త్రీలకి ప్రత్యేకించి ఉద్యోగరీతిగా శుభ ఫలితం ఉంది.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.